కాసిన వంకాయలు చూపిస్తున్నాను. వీడియో ఎలా ఉందో చెప్పండి, అందరూ కామెంట్ చేయండి. ఇప్పుడు వంకాయలు అయితే చూద్దాం. చూడండి ఎలా కాసినాయో, ఎంత పెద్ద పెద్ద కాయలు. ఇవి చాలా కూర వండుకుంటే చాలా బాగుంటాయండి కాయలు. ఇంకా మేము వెళ్ళి పది రోజుల పైన అయింది, అందుకే నీళ్ళు లేవు సరిగ్గా. నీళ్ళు లేక కొన్ని సన్నగా ఉన్నాయి. ఇక్కడ ఒక రెండు కాయలు వచ్చినాయి, ఇక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది. ఇంకా ఎవరో కోసారు, రెండు కాయలు మూడు కాయలు కోసారండి. ఇది ఇక్కడ ఒకటి వచ్చింది. గోంగూర చెట్టు అండి, ఇది లావుగా వస్తుంది కాయ, నల్లంకాయ లావుగా వచ్చింది. ఒక కాయ వచ్చేసి అర కేజీ పావు కేజీ లా అంత పెద్దగా అయితే. ఇది ఇప్పుడిప్పుడే వస్తున్నాయి వంకాయలు అయితే. ఇదిగో ఇక్కడేమో పిందేసింది. ఇది ఇక్కడ ఒక చిన్న పూత, ఇదిగో ఇక్కడ పిండి రెడీ అవుతుంది. ఇది ఇక్కడ ఒకటి పూతకు రెడీ అవుతుంది. ఇది ఇంతకుముందు కుండీలో పెట్టాను. కుండీలో పెడితే మేము ఇంటికి వెళ్ళి ఒక నీళ్ళు రాలేదు, నీళ్ళు లేక ఎండిపోయినట్టు అయింది. మళ్ళీ తీసి ఇక్కడ నాటాను, చాలా పెద్దగా అయింది. అలా వచ్చింది చెట్టు. గోంగూర అండి, ఇది మందారపు గోంగూర అన్నాను కదా, ఇదిగో అది గోంగూర కూడా ఎవరో కోసారు. ఈ పూలు ఉదయాన్నే పెద్దగా ఇచ్చుకొని ఉంటాయి, సాయంత్రానికి ఇలా అయిపోతున్నాయి పూలు. ఇవేమో మొగ్గలు, ఇవి రేపు వస్తాయి, రేపు ఉదయాన్నే వస్తాయి. మన మందార పూలు వచ్చినట్టు వస్తాయి. చూడండి గోంగూర. ఇది కొంత లెక్క నాటు గోంగూర అంటారు, కొంతమంది మందారపు గోంగూర అంటారు. మల్లె చెట్టు మొగ్గలేస్తుంది ఇప్పుడిప్పుడే. ఇది నాటి సంవత్సరం రెండు సంవత్సరాలు అవుతుంది, కానీ పెరగట్లేదు ఎన్ని చేసినా కానీ. తెల్ల గులాబీ, తెల్ల గులాబీ పూలు అయితే ఇచ్చినాయండి, ఇచ్చి పాడైపోయినాయి. మేము లేకపోయేపాటికి ఉంటే కోసి దేవుడి పటాల దగ్గర పెట్టేదాన్ని. ఇదేమో మామూలు గోంగూర, ఎర్ర గోంగూర.
కాకరపాది ఇది కూడా బీర చెట్టు పెట్టేటప్పుడే పెట్టాను. దీన్ని ఏం చేయలేదు, ఇదైతే పెరుగుతుంది. బీర చెట్టు కొట్టేపాటికి అది పెరగలేకపోతుంది. ఇవన్నీ ఆర్గానిక్గా పండించుకున్నాయి. మన చేతులతో మనం మొక్కలు పెంచుకొని వాటికి కాసే కాయలు వచ్చినప్పుడు మనం వండుకొని తింటే ఎంత ఆనందంగా ఉండిద్ది కదా. నాకైతే ఇలా చాలా ఇష్టము ఆర్గానిక్గా పండించడం అంటే. బంతి చెట్లు చాలా బాగున్నాయండి. ఇప్పుడు మేము ఊరికి వెళ్ళాక నీళ్ళు లేక చూడండి ఎలా చనిపోయినాయో. తోటకూర కూడా చాలా బాగా వచ్చింది అప్పుడు. తోటకూర కూడా ఎండిపోయింది. బంతి చెట్లు కూడా. గులాబీ చెట్టు మాత్రం బాగుంది. మేము వెళ్ళేటప్పుడు ఇక్కడ కనిపిస్తుందా చిన్న మొగ్గ, ఇంత మొగ్గ ఇదైతే మేము వచ్చేపాటికి రెడీ అయింది ఇచ్చటానికి. ఇది వేరే సాటు ఉంటే నేను కోసాను చూడక, దొండపాది కోస్తా ఇది కోసాను. కోసేసేపాటికి ఇంకా ఏం చేయాలని కింద పా తవ్వాను. తవ్వి ఇక్కడ నాటా. బతికితే బతికిద్ది, లేదంటే లేదు అని. బతికితే ఆనందం, చనిపోతే బాధని. కానీ బతికింది, పూలు కూడా వస్తున్నాయి. చెట్టు ఐదు రోజులు అవుతుంది నాటని చూపించాను కదండి షార్ట్ వీడియోలలో. ఇది బీర చెట్టు పెద్దదైంది కానీ ఇవి పందికొక్కులు కొట్టేస్తున్నాయి పెరగనీయకుండా. పూత రాగానే కొంచెం పెరిగేటప్పుడు కొట్టేస్తున్నాయి. చూడండి ఎలా అయిందో చెట్టు. లేదంటే ఈ పాటికి పెద్దదైపోయేది. ఇదిగో పూత వస్తుంది కానీ చెట్టు పెరిగితే పెద్దగా కాయలు రెడీ అవుతాయి. ఇదిగో కొట్టి ఎండిపోయింది, ఇక్కడ దాకా అల్లుకుంది, కొట్టేసింది. బీరపాది పెట్టానండి. ఇది కూడా బాగా పెద్దగా అల్లుకుంది, నీళ్ళు లేక చనిపోయింది. ఎవరు నీళ్ళు పోయలేదు, నీళ్ళు పోసేవాళ్ళు లేక చనిపోయింది. ఇక్కడ ఉంది ఇంకోటి, ఇదైతే బాగానే ఉంది. ఇది పీకేద్దాంలే అని నేను సరిగ్గా నీళ్ళు కూడా ఇవ్వలేదు దీనికి. ఇది బాగుంది, జాగ్రత్త చేసిందేమో చనిపోయింది. ఇదైతే కొంచెం ఇలా దడికల్లించుకోవటానికి బాగుండిద్దని ఇది ఇక్కడ పెట్టాను. ఇది అదే పడింది అనమాట, పడి మలిసింది. కానీ పీకేద్దామని పీకేయటానికి నాకు మనసొప్పక అలాగే ఉంచాను. ఇదే బతికింది, నీళ్ళు లేకపోయినా అది చనిపోయింది.
దొండపాదికి తెగులు వచ్చింది. తెగులు వచ్చి ఇదిగో ఇలా ఎండిపోతూ ఉంది. సరిగ్గా నీళ్ళు కూడా లేవు. ఊరికి వెళ్ళేపాటికి ఎండిపోతుంది దొండపాది. దీన్ని ఇప్పటి నుంచి కొంచెం జాగ్రత్తగా చేయాలి. కాయలు అయితే వచ్చినాయి, కొన్ని కొన్ని కాయలు అయితే రెడీ అవుతున్నాయి, కానీ కానీ ఎండిపోయింది కాయలు. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.